నీవు ఆర్థికపరమైన ఇబ్బందులు పడుచున్నావా? వ్యాధులు, బాధలు, నాకే ఈ శ్రమలు, నాకే ఈ ఇబ్బందులు అని నీవు అనుకొనిచున్నావేమో. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నా యొద్దకు నీవు వచ్చిన యెడల నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి నీ పక్షముగా నిలబడి నీ వ్యాధి బాధలు, ఆర్థిక ఇబ్బందులు సమస్తమును కూడా నీ యొక్క ఏవైతే నీకు అడ్డుబండలుగా ఉన్నావో నీ భారమంతయు కూడా తొలగించి నిన్ను ఉన్నత స్థలముల పైకి ఎక్కించే దేవునిగా ఉన్నాడు. నీ మీద దృష్టి ఉంచి ఉన్నాడంటే ఆయనకు నీవంటే ఎంత ఇష్టమో నీవు కనుగొనాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడే నీ యందు దృష్టి ఉంచి ఉన్నాడు కనుక నీవు భయపడాల్సిన అవసరం.